నమస్కారం అండి అందరికీ. నేను Ravinayak, Sairam home care services, Hyderabad. హైదరాబాద్లో ప్రస్తుతానికైతే ఆడవాళ్లకు కావచ్చు, మగవాళ్ళకు కావచ్చు జాబ్స్ అయితే ఉన్నాయి. మా దగ్గర ఉండే జాబ్ గురించి మీకు పూర్తిగా వివరించడం జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు, మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం డ్యూటీల గురించి కావచ్చు, లేదు అంటే వీడియో గురించి కావచ్చు, ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయడానికి వర్క్స్ అయితే ఉంటాయి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి రూమ్ కావచ్చు, లేదు అంటే వాళ్ళ ఇంట్లో కూడా ఉండొచ్చు, అక్కడే ఉండి చేసుకోవచ్చు. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. సాలరీ కూడా బాగానే ఉంటుంది, బెటర్గానే ఇస్తున్నాము. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేస్తున్నారు. దయచేసి మీరు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే ఈ టైమింగ్స్లోనే మా ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి మా ఆఫీస్ స్టాఫ్ మీతో మాట్లాడడం జరుగుతుంది. బేబీ కేర్కి అయితే మాత్రం చాలా మంది కాల్ చేస్తున్నారు. మగవాళ్ళు కూడా మేము బేబీ కేర్ డ్యూటీలకు వస్తామని అంటున్నారు. దయచేసి మగవాళ్ళకైతే పిల్లల్ని చూసుకోనికి బేబీ కేర్కి అయితే డ్యూటీలు ఉండవు, ఓన్లీ ఆడవాళ్ళకే ఉంటాయి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా వచ్చి చేసుకోవచ్చు. బేబీ కేర్ డ్యూటీలు ఉన్నాయి. పుట్టిన పిల్లల కాడ నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లల్ని చూసుకోవాల్సి వస్తుంది. అదే పేషెంట్ కేర్కి అయితే మాత్రం ఒక కాలు విరిగి, చేయి విరిగి, లేదు అంటే ఆరోగ్యం బాగాలేక మంచాన ఉన్న ముసలి వాళ్లకు సేవ చేయనికి ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు మేము ఎవరింటికి పంపిస్తామో సిటీతో పాటు తెలుగు రాష్ట్రాలలో ఎక్కడైనా కావచ్చు పంపిస్తూ ఉంటాం కాబట్టి వచ్చి చేసుకోవచ్చు. కొంతమంది బెడ్ రిడన్ ఉన్న వాళ్ళకైతే మాత్రం డైపర్స్ వాడాల్సి వస్తుంది. కొంతమంది లేని వాళ్ళకి మనం దగ్గర ఉండి వాష్రూమ్ తీసుకెళ్ళడం, మళ్ళీ తీసుకొని రావటం, స్నానం చేసే కాడ హెల్ప్ ఉంటూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఇంకొకటి, ఇంటి పనికి వంట పనికి అయితే మాత్రం ఇంట్లో ఒక ముగ్గురు లేదా నలుగురు లేదా ఐదు మంది ఉంటారు. ఇంట్లో ఇంటి పని చేసుకోవాలి, వంట పని చేసుకోవాలి, వాళ్ళ ఇంట్లోనే ఉంటూ అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తే మా దగ్గర మేము ఇక్కడ నుంచి ఆఫీస్ నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికి పంపించినా సరే only twenty four by seven డ్యూటీలే ఉంటాయి. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. ఎందుకంటే ఫుడ్ ఫ్రీగానే ఉంటుంది, అకామిడేషన్ ఫ్రీగానే ఉంటుంది. దానితో పాటు రెండు ఫ్రీ ఇస్తూ ఒకవేళ మనం బయట ఎక్కడైనా ఫుడ్ అకామిడేషన్ తీసుకొని ఉంటే మాత్రం రోజుకు కనీసం నెలకు ఒక ఫైవ్ సిక్స్ థౌజండ్ ఉంటుంది, ఐదు ఆరు వేలు ఉంటాయి. అదే మనకి ఐదు ఆరు వేలు అక్కడ ఫ్రీగానే ఉంటుంది. దాంతోపాటు సాలరీ కూడా పద్దెనిమిది వేలు ఇస్తాము. మగవాళ్ళకైతే మాత్రం మేల్ పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు ఉంటాయి. మంచాన ఉన్న ముసలి వాళ్లకు సేవ చేయనీకి ఉంటుంది. మగవాళ్లకు మాత్రం ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఎవరైనా వచ్చి చేసుకోవచ్చు.
ఇంకొకటి ఏంటంటే చాలా మంది వస్తున్నారు, వచ్చి మా ఆఫీస్ నుంచి మళ్ళీ రిపీట్ రిటర్న్ పంపించడం జరుగుతుంది. మీరు కనీసం వచ్చే వాళ్ళు ఒక రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు ఖచ్చితంగా చేసుకునేటట్టు చేయండి. ఇది ఇంకొకటి, మీరు వచ్చేటప్పుడు మాత్రం మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ మాత్రం అన్ని ఖచ్చితంగా తీసుకుని రండి. రెండు మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మూడు ఫోటోలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఒక రెండు మూడు నెలలకు సరిపడా. ఎందుకంటే చాలా మంది వస్తున్నారు, అక్కడ నుంచి మేము అవి తీసుకురాలేదు, ఫోటోలు తీసుకురాలేదు, ఆధార్ కార్డు తీసుకురాలేదని మళ్ళీ ఇంత దూరం వచ్చాక మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్తున్నారు. చాలా మందికి అడ్రస్ కూడా తెలియటం లేదు. మా ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్ నాగోల్లో ఉంటుంది. మీరు నాగోల్కి వచ్చి ఫోన్ చేస్తే మేము వచ్చి తీసుకెళ్ళిపోతాము నాగోల్ సిగ్నల్ కాడికి. ఏపీ నుంచి, ఆంధ్ర నుంచి వచ్చే వాళ్ళు మాత్రం ట్రైన్కి వస్తే మాత్రం సికింద్రాబాద్ దిగాల్సి వస్తుంది. కొన్ని కొన్ని ట్రైన్లు కాచిగూడలో దింపుతాయి. అదే బస్కి వస్తే మాత్రం ఎల్బీ నగర్లో దిగి మాకు ఫోన్ చేస్తే మాత్రం మా ఆఫీస్ స్టాఫ్ మీరు మీరు ఎలా రావాలి ఏంటని చెప్తారు. ఎల్బీ నగర్ నుంచి జస్ట్ ఒక టూ త్రీ కిలోమీటర్స్ మాత్రమే, ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది నాగోల్. మీరు నాగోల్ సిగ్నల్ కాడికి వచ్చి ఫోన్ చేస్తే మా ఆఫీస్ నుంచి మేము తీసుకెళ్లడం జరుగుతుంది. మా మీరు మా ఆఫీస్కి వస్తే మీ డాక్యుమెంట్స్ అవన్నీ సరి ఉన్నాయా లేవా అని చూసుకున్న తర్వాత ఒకటి రెండు రోజుల్లో డ్యూటీకి పంపించడం జరుగుతుంది. మా ఆఫీస్లోనే కాదు డ్యూటీలు, మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. బేబీ కేర్ అయితే బేబీ కేర్ పంపిస్తాం, patient care diaper supporting duty అయితే డైపర్ సపోర్టింగ్ పంపిస్తాం, లేదు అంటే ఇంటి పని వంట పనికి అయితే ఇంటి పని వంట పనికి పంపిస్తాం. మీరు ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు మా ఆఫీస్కి మీరు వర్క్ కోసం రావాలనుకుంటే మాత్రం, జాబ్ కోసం రావాలనుకుంటే మాత్రం చదువుతోటి అవసరం లేదు. చదువు చదువుకి ఈ ఉద్యోగాలకు అసలు సంబంధమే లేదు, మన ఇంట్లో చేసుకునే పనులు కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి రండి. ముందుగా మీరు వచ్చేటప్పుడు మాత్రం ఫస్ట్ ఫోన్ చేయండి. ఫోన్ చేసేటప్పుడు మా ఆఫీస్ స్టాఫ్ మీ దగ్గర ఫోటో, ఆధార్ కార్డు అడుగుతారు. ఎందుకంటే చాలా మంది వికలాంగులు కూడా వస్తున్నారు కాబట్టి వాళ్ళని ఇక్కడి నుంచి పంపించడం జరుగుతుంది. ఇంత దూరం వచ్చేదానికంటే ఫస్ట్ మీరు ఫోటో, ఆధార్ కార్డు పంపిస్తే మేము ఐడెంటిఫై చేసుకొని మీరు పలానా డ్యూటీకి సెట్ అవుతారు, బేబీ కేర్కి సెట్ అవుతారు, పేషెంట్ కేర్కి సెట్ అవుతారు, లేదు అంటే ఇంటి పని వంట పని డ్యూటీకి సెట్ అవుతారని మేము చెప్తాం. కాబట్టి దానికి మీరు అక్కడ నుంచి డాక్యుమెంట్స్ ఏమేమి తీసుకొని రావాలి ఏంటనేది పూర్తిగా చెప్పడం జరుగుతుంది. ఇంకా మీకు ఇంకా ఈ వీడియో గురించి కావచ్చు, లేదు అంటే ఈ ఉద్యోగాలు జాబ్స్ గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. రెండు నెంబర్లు ఉంటే రెండు నెంబర్లకి వాట్సాప్ ఉంటుంది. ఒకవేళ నార్మల్ కాల్ తీయకుంటే మాత్రం వాట్సాప్ కాల్ నుంచి ప్రయత్నం చేయండి. వాట్సాప్కి మీరు మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది వాయిస్ రికార్డ్ పంపించవచ్చు. దానితో పాటు ఒకవేళ మీరు వేరే కాడ ఏమైనా చేసి ఉంటే మాత్రం మేము పలానా చోట చేసాము డ్యూటీ, మాకు మాకు డ్యూటీల గురించి తెలుసు, మాకు ఈ ఉద్యోగం కావాలి, ఈ డ్యూటీ కావాలని చెప్తే మాత్రం తప్పకుండా మేము పంపించడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మీ ఫోటో, ఆధార్ కార్డు వాట్సాప్కి పంపించవచ్చు, దానికి మేము మళ్ళీ రిప్లై ఇస్తాము. లేదు మీరు వాట్సాప్ నుంచి కూడా కలవకుంటే మాది ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంటుంది, సేమ్ ravinayak services అనే ఉంటుంది. ఇన్స్టా నుంచి కూడా మీరు ట్రై చేయవచ్చు, అక్కడ నుంచి కూడా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకో నెంబర్ కూడా ఉంటుంది, double nine four nine zero nine four six zero seven. ఈ రెండు నెంబర్లలో ఏ నెంబర్కి కాల్ చేసినా సరే మా ఆఫీస్ స్టాఫ్ మీతో మాట్లాడతారు. పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు ఎప్పుడైనా కాల్ చేయవచ్చు. ఒకవేళ మీరు ఐదు గంటల కంటే తర్వాత చేస్తే మాత్రం డైరెక్ట్ వాట్సాప్కి మెసేజ్ పెట్టండి, దానికి మా ఆఫీస్ స్టాఫ్ మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది.